తమిళ ప్రేక్షకులందరూ కళ్లు కాయలు కాచేలా ఎదురుచూస్తున్న సినిమా పొన్నియిన్ సెల్వన్. ప్రముఖ డైరెక్టర్ Mani Ratnam Dream Project గా తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ పౌరాణిక సినిమాను కోలీవుడ్ బాహుబలి అని అభిమానులు కొనియాడుతున్నారు. చాలా మంది సినీ ప్రముఖులు ఈ సినిమాలో ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. స్టార్ కాస్ట్ ఉండడంతో సినిమాపై అంచనాలు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. రెండు భాగాలుగా విడుదల కాబోతున్న ఈ సినిమాలోని మొదటి భాగం తమిళంతో పాటు సౌత్ లో అన్ని భాషల్లోనూ ఇవాళ సెప్టెంబర్ ముప్పైన విడుదలైంది. మరి ఈ సినిమా నిజంగానే బాహుబలి రేంజ్ లో ప్రేక్షకులను అలరించిందో లేదో చూసేద్దామా? ఫేమస్ తమిళ రైటర్ కల్కి కృష్ణమూర్తి నవల పొన్నియిన్ సెల్వన్ ఆధారంగా ఈ సినిమా వచ్చింది. పొన్నియిన్ సెల్వన్ వెయ్యేళ్ల క్రితం ఉన్న చోళ రాజ్యం యొక్క గొప్పతనాన్ని చెప్తుంది. అయితే ఈ రాజ్యాన్ని ఆక్రమించుకుందామని అనుకున్నదెవరు? ఆదిత్య కరికాలుడు అనే రాజు ఎలా కాపాడుకున్నాడు ఈ రాజ్యాన్ని? అసలు కుండవై ఎవరు? అసలు నందిని అనే పాత్ర ఈ మొత్తం కథకి ఎలా కనెక్ట్ అయ్యింది? అరుణ్మోజి వర్మ యొక్క ప్రాముఖ్యత ఏంటి? కరికాలుడు మిత్రుడు వందేదేవుడు కరికాలుడు కోసం, చోళరాజ్యం కోసం ఏం చేశాడు? ఇవన్నీ తెలియాలంటే పొన్నియిన్ సెల్వన్ చూడాల్సిందే. అందరూ అనుభవం ఉన్న నటీనటులు ఉండడం ఈ సినిమాకి చాలా బాగా ప్లస్ అయింది. పైగా చాలా వరకు యాక్టర్లు తెలుగులో కూడా సుపరిచితులు కావడం వల్ల తెలుగు ప్రేక్షకుల్లో కూడా సినిమా మంచి బజ్ అందుకుంది. చియాన్ విక్రమ్ ఈ సినిమాలో చాలా విభిన్నంగా కనిపించారు. తన characterisation, body language, dialogue delivery అన్ని పర్ఫెక్ట్ గా సెట్ అయ్యాయి. ఐశ్వర్యరాయ్ నటన ఈ సినిమాకి ఊపిరిపోసిందని చెప్పొచ్చు. త్రిష కూడా తన పాత్రలో ఇట్టే ఒదిగిపోయి చాలా అద్భుతంగా నటించింది. జయం రవి, కార్తీలు కూడా తమ పాత్రలకు పూర్తి స్థాయిలో న్యాయం చేశారు. కార్తీ నటనకు మాత్రం ఫస్ట్ హాఫ్లో చాలా మంచి స్కోప్ దొరికింది. ఐశ్వర్య లక్ష్మి, శోభితా ధూళిపాల, ఆర్ శరత్ కుమార్ల స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంది. వెంకట్ ప్రభు, జైరాం, ప్రకాష్ రాజ్, అశ్విన్ కాకుమాను, నాజర్లు కూడా సినిమాకి బాగానే ప్లస్ అయ్యారు. మిగతా నటీనటులు తమ పాత్రల పరిధి మేరకు బాగానే నటించారు. తమిళ్లో ఇప్పటిదాకా వచ్చిన సినిమాలు ఒకెత్తైతే ఈ సినిమా ఒకెత్తని కొందరు చెబుతున్నారు. దానికి కారణం సినిమా ఉపయోగించిన విజువల్ ఎఫెక్ట్స్. ఈ మధ్యకాలంలో తమిళ్లో ఇలాంటి అదిరిపోయే విజువల్స్ ఉన్న సినిమా రాలేదు అనే చెప్పుకోవాలి. ప్రతి సన్నివేశంలోనూ దర్శకుడు మణిరత్నం చాలా జాగ్రత్తలు తీసుకుంటూ అద్భుతంగా తెరకెక్కించారు. మణిరత్నం డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పడం మాత్రమే కాకుండా సినిమా టేకింగ్ విషయంలో అది నిరూపిస్తూనే ఉన్నారని చెప్పాలి. తను చెప్పాలి అనుకున్న కథను చాలా చక్కగా వెండితెరపై చూపిస్తూ తన స్టైల్ మ్యాజిక్ ను కూడా క్రియేట్ చేశారు మణిరత్నం. కానీ కథనం విషయంలో మణిరత్నం ఇంకొంచెం శ్రద్ధ పెట్టి ఉంటే ఈ సినిమా ఎమోషనల్ గా ప్రేక్షకులకి కనెక్ట్ అయ్యేది. భారీ బడ్జెట్ సినిమా కాబట్టి నిర్మాణ విలువలు ఈ సినిమాను నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లింది. ఏఆర్ రెహమాన్ అందించిన సంగీతం కూడా ఈ సినిమాకి అతిపెద్ద హైలైట్ గా చెప్పుకోవచ్చు. పాటలతో పాటు నేపథ్య సంగీతం కూడా సినిమాకి చాలా బాగా సెట్ అయింది. కొన్ని కొన్ని సన్నివేశాలైతే కేవలం నేపథ్య సంగీతం వల్లే రక్తి కట్టాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు. సినిమాటోగ్రాఫర్ కూడా సినిమాకి అదిరిపోయే విజువల్స్ ను అందించారు. ఎడిటింగ్ పర్వాలేదనిపిస్తుంది. రన్ టైం ఇంకొంచెం తగ్గించుంటే బావుండేది. నవల ఆధారంగా రూపొందించిన ఈ పొన్నియిన్ సెల్వన్ ఆ నవల చదివిన వారిని మాత్రం బాగా మెప్పిస్తుంది. కానీ చిత్రం నిడివి, అలాగే కొన్ని సన్నివేశాలు ప్రేక్షకుల ఓపికని పరీక్షిస్తాయి. క్వాలిటీ పరంగా బాగుండి ఎక్కడా హై పాయింట్స్ లేని ఈ సినిమాపై తక్కువ అంచనాలు పెట్టుకుని వెళితే మాత్రం పొన్నియిన్ సెల్వన్ మెప్పిస్తుంది. పొన్నియిన్ సెల్వన్ మరొక బాహుబలి కాకపోయినా బాగానే ఆకట్టుకునే కథ.